హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ టిప్స్ అయితే చాలా ఉపయోగపడతాయండి. మనీ సేవింగ్ టిప్స్, మన టైంని సేవ్ చేసే టిప్స్ అండి. మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోయద్దండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇదిగోండి, మనం బంగాళాదుంపలు అయితే ఇలా కట్ చేసుకుంటూ ఉంటాం కదా, కర్రీ చేసుకోవాలని లేదంటే ఏదైనా ఫ్రై చేసుకోవాలని అన్నప్పుడు బంధువులు వచ్చినా లేదా సడన్గా చికెన్లు కానీ మటన్లు కానీ చేసుకోవాల్సి వచ్చినా కూడా ఇదైతే చెయ్యం కదా. అలాంటప్పుడు ఇవి తరిగి పెట్టుకున్నామే వేస్ట్ కాకుండా ఎలా చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇంకా ఆలోచించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇవి బాగా ఫస్ట్ దీనికి ఉండేది తెల్లది ఒకలాంటిది ఉంటుంది కదా, అదంతా నీట్గా కడిగేసేయండి. ఫస్ట్ బాగా 2-3 సార్లు కడిగిన తర్వాత ఇలా నీట్గా వస్తాయి కదా. అప్పుడు దీంట్లో మనం వాటర్ వేసేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే, లేదంటే కావాలంటే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మళ్ళీ 2 డేస్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటాయి. మనం కావాలంటే మరుసటి రోజు చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సోప్స్ను అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది మనం గిన్నెలు కడగడానికి ఇలానే పెట్టేసినామంటే ఒక 2 రోజులకి ఇది మెత్తగా తడిచిపోయి ముద్ద ముద్ద అయిపోయి అంతా కరిగిపోతుందన్నమాట. ఒక 3-4 రోజులు కూడా రాదండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. కొంతమంది లిక్విడ్గా వాడుకోవాలన్నా ఈ టిప్ అయితే చాలా బాగా ఉంటుంది. కొంతమంది విమ్ లిక్విడ్స్ అలాంటివి వాడరు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే మనం ఇలా బాగా తురుముకోవాలండి సబ్బును. నేనైతే పావు భాగం సబ్బును మాత్రమే తురుగుతున్నాను. తర్వాత ఎంత వచ్చిందో మీరే లిక్విడ్ అయితే ఎంత తయారైందో చూడండి. ఇలా బాగా తురిమిన తర్వాత ఇలా పొడి మాదిరి వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని మనం ఇవన్నీ టైం సేవింగ్స్, తర్వాత మన మనీ సేవింగ్స్ టిప్సేనండి. చాలా బాగా యూజ్ అవుతాయి ప్రతి ఒక్కరికి. తర్వాత బౌల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే హీట్ చేయాలి స్టవ్ పైన పెట్టేసి. మరీ ఎక్కువగా కాదు, మరీ చల్లగా లేకుండా గోరువెచ్చగా హీట్ చేసి ఇలా మనం ఆ పొడి వేసిన బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలపాలి. ఈ వాటరు ఈ సర్ఫ్ పొడి బాగా కలిపేసి ఇలా సర్ఫ్ మనం కలిపితే ఎలా నురుగ వస్తుందో అలా నురగ రావాలన్నమాట. బాగా కలిపేసేయండి. ఇలా కొద్దిసేపు కలిపినామంటే పైన అంతా నురగ నురగ మాదిరి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బాటిల్ లేక, ఒక స్ప్రే బాటిల్ లేక కానీ, హోల్స్ ఉండే బాటిల్ లేక కానీ, లేదంటే కూల్ డ్రింక్స్ బాటిల్ ఉంటాయి కదా, దానికి హోల్స్ పెట్టుకొని క్యాప్కు ఇలా అయితే పోసేసుకోండి. ఇలా పోసేసుకొని మనం మూత పెట్టుకున్నామంటే ఇది దగ్గర దగ్గర 1 వీక్ వరకు వాడుకోవచ్చు అనమాట. మనం చేతులు కడుక్కోవడానికి వాడుకోవచ్చు, గిన్నెలు కడుక్కోవడానికి వాడుకోవచ్చు. చూడండి, ఇలా కొద్దిగా ప్లేట్లోకి వేసుకొని కూడా ఇలా ఒక స్క్రబ్బర్ తోటి మనం గ్లాసులు ఏదైనా కొద్దిగా దాంతోనే మనం వాడుకోవచ్చు. అదే సోప్ పెట్టేసినామంటే ఊరికనే కరిగిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. ఇలా మనం గ్లాసులైనా ఏదైనా సరే కొద్దిగా అద్దుకున్నామంటే ఒక 3-4 గ్లాసులు అనేది కడిగేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేయండి. కొద్దిగా అంటే ఒక టీ గ్లాస్ అంత, పెద్ద టీ గ్లాస్, పెద్ద గ్లాస్ అంత వాటర్ వేయండి. వాటర్ వేసి దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఏం చేయాలి, ఇది ఎందుకు కాగబెడుతున్నామంటే మనం వాడే స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఆ స్క్రబ్బర్లు, ఇలాంటి పీచులు, స్టీల్ పీచులు ఉంటాయి కదా, ఈ పీచులన్నీ అప్పుడప్పుడు ఇలా వేసేసేయండి. 10 డేస్కి ఒకసారి, లేదంటే 15 డేస్కి ఒకసారి, ఇలా కనీసం మంత్లీలో 2-3 టైమ్స్ అన్నా ఇలా గిన్నెలో వేసి బాగా మరగబెట్టాలన్నమాట. ఇది బాగా నీళ్ళు అనేది పొంగు వచ్చేటట్టు మరగబెట్టేసినామంటే మనము గిన్నెలు కడిగేటప్పుడు ఇది ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంది. ఆ స్మెల్ మన గిన్నెలు కూడా వస్తుందన్నమాట. దీంట్లో క్రిములు, బ్యాక్టీరియా ఉంటాయి కాబట్టి ఇలా బాగా మరగబెట్టడం వల్ల చనిపోతాయి, మనకి రోగాల బారిన పడకుండా ఉంటాము. అందుకోసమని అప్పుడప్పుడైతే ఇలా ట్రై చేయండి. ఇలా బాగా పొంగు వచ్చిన తర్వాత దీన్ని వంపేసి మళ్ళీ ఒకసారి నీట్గా కడిగేసినామంటే నీట్గా ఉంటాయి స్క్రబ్బర్లు, కానీ స్మెల్, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం కొత్తవి చెప్పులు తెచ్చుకున్నప్పుడు అవి ఏదైనా సరే, శాండిల్స్ అయినా స్లిప్పర్స్ అయినా ఏదైనా సరే మనకు కాళ్ళు ఒత్తుకొని కాళ్ళు అంతా కొరికేస్తూ ఉంటాయి కదా. చాలామంది అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. నాకు కూడా కొత్త చెప్పులు వేసుకున్నప్పుడు అస్సలు పడవండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదా, వ్యాజ్లిన్ తీసుకొని ఇలా చెప్పులకు పైన ఉంటాయి కదా, దానికైతే ఇలా బాగా రుద్దేసేయండి. ఇలా మనం వేసుకోవాలంటే ఫస్ట్ తెచ్చుకున్నప్పుడే ఇలా రుద్దేసి పెట్టుకున్నామంటే, మనం రేపు వేసుకోవాలంటే ఈరోజు ఇలా రుద్దేసి పెట్టుకున్నామంటే మనం కాళ్ళకు చెప్పులు వేసుకున్నా కొత్తవి వేసుకున్నా అస్సలు కాళ్ళు అనేది కొరకకుండా ఉంటాయండి. మరి షుగర్ పేషెంట్లు వాళ్ళకైతే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వ్యాజ్లిన్తో మనం ఇంత మంచి టిప్ని అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ అని లాస్ట్ టిప్, మనం ఇలాంటి బాక్సులను అయితే స్టీల్ బాక్సులను ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో ఒక ఉదయం నుంచి సాయంత్రం వరకు పెట్టేసినామంటే దీనికి ఫ్రిడ్జ్ ఈ బాక్స్కి అంతా ఫ్రిడ్జ్లో ఉండే కూలింగ్ వల్ల ఐస్ మాదిరి కట్టేస్తుంది. దాన్ని మనం తీయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు మనం దీంట్లో కర్రీస్ ఏదైనా పెట్టేటప్పుడు ఇలా ఆయిల్ అప్లై చేసి పెట్టేసినామంటే అస్సలు దీనికి ఐస్ అనేది అతుక్కోదండి. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.